సంవత్సరం అయిపోయింది కదా. సంవత్సరం అయిపోయిందంటే అర్థం ఏంటి అంటే, అర్థం ఏంటండి? మన ఆయుష్లో మనకున్న అవకాశంలో మనకున్న ఏమంటే పరిధిలో ఒక సంవత్సరం ఏమైపోయింది? గడిచిపోయింది కదండి. నువ్వు ఎన్ని సంవత్సరాలు బతుకుతావు? ఒక 50 బతుకుతావు అనుకో, 50లో ఏమైపోయింది? ఒకటి అయిపోయింది. ఇంకెన్ని ఉన్నాయి? 49 ఉన్నాయి. ఏమో నీకు 50 ఉన్నాయని ఎవడు చెప్పాడు? నీకు 20 ఉండొచ్చేమో, నీకు 5 ఉండొచ్చేమో, ఏమండి మనకు 2 ఉండొచ్చేమో. ఒకటి అయిపోయింది, ఇంకెన్ని ఉన్నాయి? ఇంకొకటే ఉంది. ఏమండి అన్ని చెట్లు సంవత్సరాలు సంవత్సరాలు బతకవు కదండి. ఏమండి బతుకుతాయా? కొన్ని చెట్లకి సంవత్సరాలు సంవత్సరాలు ఆయుష్ ఉంటుంది. అవి 100 ఉంటుంది, 1000 ఉంటుంది, 10,000 ఉంటుంది, 1,00,000 ఉంటుంది. 1,00,000 సంవత్సరాలు బతికిన చెట్లు కూడా ఉంటాయి, 1000 సంవత్సరాలు బతికిన చెట్లు కూడా ఉంటాయి. కానీ అన్ని చెట్లు అలా బతుకుతాయని రూల్ ఏమైనా ఉందా? లేదు. కొన్ని కొన్ని పాదులు ఉంటాయి, కొన్ని కొన్ని మొక్కలు ఉంటాయి. అవి ఒక సీజన్లోనే ఏమైపోతాయి? 2-3 నెలల్లోనే వాడి జీవితం అయిపోతుంది, ఎండిపోతుంది. ఈరోజు మనుషుల ఆయుష్ అనేది మన చేతిలో లేదు. నీకు ప్రభు ఎంత నిర్ణయించాడో, ప్రభు నీ జీవిత పరిధిని ఎంతగా పొడిగించాడో నీకు తెలీదు. ఆ పొడిగించిన దాంట్లో, ఆ స్థిరపరిచిన దాంట్లో ఒకటైపోయింది. ఏమండి ఇంక మరో ఒకటి ఉందో, 2 ఉన్నాయో, 3 ఉన్నాయో ఎవరికి తెలీదు. 4 ఉంటే, 5 ఉంటే, 10 ఉంటే దేవునికి స్తోత్రం, మంచిదే. అది ఒకటే ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకయ్యా అంటే ఆ ఒకటి గడిచిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావో తెలుసా? తీర్పులోకి వెళ్తావు. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు, ఎవరైతే అవకాశం ఉన్నప్పుడు తమ్మును తామే విమర్శ చేసుకుంటారో వారు తీర్పులోకి రాక ఎక్కడికి వెళ్తారటండి? పరలోక రాజ్యం వెళ్తారటండి. పరిశుద్ధులేమో జీవ పునరుద్ధానానికిను, పాపాత్ములు ఏమండి దుష్టులేమో తీర్పు పునరుద్ధానానికి వెళ్తారు. ఒకసారి మనం తీర్పులోకి వెళ్తే మన పరిస్థితిని చెప్పండి. ఏమండి లెక్కలో చిట్టా బయట తీస్తే ఎన్ని ఉంటాయండి? ఏమండి ఓ 10 ఉంటాయా? మన లెక్కలు మన ప్రభువు విమర్శించే మాటలు 10 ఉంటాయి అంటారా? ఏమండి పోనీ ఒక 100 అనుకుందాం, అటు ఇట్లో సరిపోతాయా? అవి లెక్కకు విస్తారమైనవి. దేవునికి స్తోత్రం. అవి ఇసుకరేలు రేణువుల కన్నా ఎక్కువ ఉంటాయి కదండి. ఎన్నో ఉంటాయి, చెప్పలేం మనం. ఒక రకంగా చెప్పాలంటే ఎన్నో ఉంటాయి అనొచ్చు. ఏమండి మనల్ని లెక్కలోకి తీసుకొస్తే ప్రభు ప్రతిదాన్ని ఏమండి ప్రభు ఎంత కఠినంగా మాట్లాడుతుంటే ఆ విషయంలో మీ నోటి మాటను బట్టి కూడా మీరు ఏం చేయబడతారు? విమర్శించబడతారు. జాగ్రత్త అని. ఒక నోటి మాట బట్టి విమర్శించబడితే ఎన్ని మాటలు ఉంటామండి మనం. ఏమండి తెలిసి తెలియక అనుకుని అనుకోకుండా మనసులో ఎన్నో పాపిష్ట పనులు చేస్తుంటాం. తీర్పులోకి మనం వెళ్తే మన చిట్టా బయటకు వస్తే మన చిట్టా తేల్చడానికి ఒక సంవత్సరం పడుతుందేమో. కానీ ప్రభు కృప చూపిస్తున్నాడు, మార్గాన్ని తెరుస్తున్నాడు. అమ్మా మీరు తీర్పులో ఉండడం నాకు ఇష్టం లేదు, కానీ మిమ్మల్ని మీరు ఏం చేసుకోండి? విమర్శ చేసుకోండి. దేవునికి స్తోత్రం. దేవుడు క్రైస్తవులకు ఇచ్చే గొప్ప భాగ్యం అండి. నిన్ను ఎవడు ఏలెత్తి చూపించాల్సిన పని లేదు, నిన్ను ఎవడు బలపరచాల్సిన పని లేదు. నీలో ఈ పాపం ఉంది, ఈ శాపం ఉంది, ఈ తప్పిదం ఉంది అని నిన్ను గర్దించాల్సిన పని లేదు. నీకు నువ్వుగా విమర్శ చేసుకునే స్థాయి దేవుడు నీకు ఇచ్చాడు.
అలా విమర్శ చేయడానికి సహకారంగా ప్రభు నీలో పరిశుద్ధాత్మ దేవుని పెట్టాడు. అతను నీకు సహాయం చేస్తాడు. ఆ ప్రభు నీకు సహాయం చేస్తాడు. నీలో ఉన్న పాపాన్ని ఎత్తి చూపించడానికి, నీలో ఉన్న లోపాన్ని కనపరచడానికి, నిన్ను నువ్వే విమర్శ చేసుకొని నీ జీవితం నువ్వు బాగు చేసుకోవడానికి దేవుడు చక్కని అవకాశం నీకు ఇస్తున్నాడు.